Bangladesh లో ఇకపై సైనిక పాలన. ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేశారు. సైన్యం హెచ్చరికలతో దేశం విడిచి పారిపోయారు హసీనా. బెంగాల్ మీదుగా భారత్కొచ్చినట్లు సమాచారం అందుతోంది. విద్యార్థుల ఆందోళనతో Bangladesh అట్టుడికిపోతోంది. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా స్టూడెంట్స్ ఆందోళన చేపట్టారు. ఈ అల్లర్లలో మూడు వందల మందికి పైగా మృతి చెందారు. తాజా ఘర్షణల్లో పంతొమ్మిది మంది పోలీసులు మృతి చెందారు. దేశమంతా సైన్యం మోహరించింది. ఢాకాలో బంగ్లా జాతిపిత షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహం ధ్వంసం చేశారు. భారత్ బంగ్లా సరిహద్దులో ప్రస్తుతం హై అలర్ట్ కొనసాగుతోంది. Bangladesh లో సైన్యం తిరుగుబాటు చేసింది. దీంతో సైనిక పాలన అమల్లోకి వచ్చింది. Bangladesh ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేశారు. షేక్ హసీనా రాజీనామా చేయాలంటూ గత కొంతకాలంగా విద్యార్థులు భారీ ఆందోళన చేపట్టారు. ఆదివారం చెలరేగిన అల్లర్లలో వంద మందికి పైగా చనిపోయారు. హింసలో ఇప్పటి వరకు మూడు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. శాంతి భద్రతలు అదుపు తప్పడంతో వెంటనే పదవి నుంచి తప్పుకోవాలని షేక్ హసీనాకు బంగ్లా సైన్యం డెడ్ లైన్ విధించింది. సైన్యం ఇచ్చిన నలభై ఐదు నిమిషాల డెడ్ లైన్ లోపే ఆమె తన పదవికి రాజీనామా చేశారు. బంగ్లా జాతిపిత షేక్ హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని ఢాకాలో ఆందోళనకారులు ధ్వంసం చేశారు. Bangladesh నుంచి పారిపోయిన షేక్ హసీనాకు భారత్లో ఆశ్రయం లభించినట్లు తెలుస్తోంది. ఆమె ఇంటి దగ్గర సైన్యం గట్టి భద్రత ఏర్పాట్లు చేసింది. అంతేకాకుండా శాంతి భద్రతల విధుల నుంచి పోలీసులను తప్పించి ఆర్మీ ఆ బాధ్యతలను చేపట్టింది. దేశమంతా కర్ఫ్యూ విధించారు. భారత్ మీదుగా షేక్ హసీనా లండన్ వెళ్లే అవకాశాలున్నాయి. రాత్రి వరకు పరిస్థితి అదుపులోకి వస్తుందని, తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ఆర్మీ చీఫ్ వకార్ ఉజ్ జమాన్ ప్రకటించారు. ఆదివారం చెలరేగిన అల్లర్లలో ఆందోళనకారులు మంత్రుల ఇళ్లకు, ప్రభుత్వ కార్యాలయాలకు నిప్పు పెట్టారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో బంగ్లా అమరవీరుల కుటుంబాలకు రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రధాని షేక్ హసీనా తీసుకున్న నిర్ణయం చిచ్చురేపింది. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా దేశమంతటా ఆందోళనలు చెలరేగాయి. ఢాకాలోని షేక్ హసీనా నివాసాన్ని ఆందోళనకారులు ధ్వంసం చేశారు. ఆమె ఇంటిని లూటీ చేశారు. బెంగాల్ మీదుగా షేక్ హసీనా భారత్కు చేరుకున్నట్లు తెలుస్తోంది. ఢాకా నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్లిపోయారు షేక్ హసీనా. అధికార పార్టీ అవామీ లీగ్ కార్యాలయానికి నిప్పు పెట్టారు.